Hi, welcome to Hit T V. నేను గౌరీ. బొప్పాయి పండు అంటే తెలియని వారు ఉండరు, తినని వారు అంతకంటే ఉండరు. అయితే బొప్పాయి నిజంగానే బలవర్ధకమైన ఆహారమేనా? మరి బొప్పాయి ఎందుకు శరీరానికి ఇబ్బంది కలిగిస్తుంది? గర్భిణీ స్త్రీలు బొప్పాయి తింటే అబార్షన్ అవుతుంది అంటారు, ఎందుకు? ఈ వివరాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. బొప్పాయి పండులో విటమిన్ సి ఉంటుంది. దీనిలోని యాంటీ ఆక్సిడెంట్ కారణంగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఈ పండు సులువుగా అరుగుతుందని, ఆరోగ్యానికి మంచిదనే ఆలోచన మనందరిలోనూ చిన్నతనం నుంచి నాటుకుపోయింది. బొప్పాయి ఆకుల్లోనూ పండ్లలోనూ చాలా సుగుణాలున్నాయని నమ్ముతాము. అయితే బొప్పాయి తినడం వల్ల వచ్చే ఇబ్బందులు అనేకమున్నాయి. బొప్పాయిని ఎక్కువగా తినడం వల్ల అందులో ఉండే లాక్టేషన్ కారణంగా యుటేరియన్ మీద ప్రభావం చూపుతుంది. ఇది గర్భిణీల్లో అబార్షన్కు కారణమవుతుంది. అంతేకాక ప్రీమెచ్యూర్ లేబర్, బేబీ అబ్నార్మాలిటీస్కు గురిచేస్తుందట. బొప్పాయిలో ఉండే బీటా కెటోరిన్ కారణంగా చర్మం రంగులో మార్పులు వస్తాయి. దీన్ని వైద్య పరిభాషలో కెరోటినిమా అని పిలుస్తారు. కళ్ళు తెల్లగా పాలిపోయి కనబడతాయి. అరచేయి పసుపు రంగులోకి మారుతుంది. ఈ పరిస్థితిలో కామెర్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బొప్పాయిలో ఉండే ఎంజైమ్స్ శక్తివంతమైన అలర్జెన్స్గా పనిచేస్తాయి. బొప్పాయిని ఎక్కువగా తినడం వల్ల శ్వాస సమస్యలు, వీజింగ్, హెవీ ఫీవర్, ఆస్మా వంటి ఇబ్బందులు కలుగుతాయి. గుండె జబ్బులున్నవారు బొప్పాయిని తినకపోవడమే చాలా మంచిది. బొప్పాయిలో ఉండే ఒక రకమైన అమైనో ఆమ్లం కారణంగా గుండెకు హాని కలుగుతుంది. బొప్పాయి పండు అందరికీ పడకపోవచ్చు. దగ్గు, కళ్ళ నుంచి నీరు కారడం వంటి సమస్యలకు కారణమవుతుంది. మరికొంతమందికి బొప్పాయి వాసనే అలర్జీని కలిగిస్తుంది. బొప్పాయి తినడం వల్ల కిడ్నీలో రాళ్లు వచ్చే ప్రమాదం కూడా ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.